Hi friends, welcome back to my channel. ఈరోజు నోరూరించే కమ్మని కొబ్బరిపాలు గులాబ్ జామ్ చూడండి ఎంత బాగుందో. నేను చెప్పిన ప్రాసెస్లో స్వీట్ని చేస్తే బాగా కుదరడమే కాదు, చాలా పర్ఫెక్ట్గా ఇంట్లో అందరూ ఇష్టపడేట్లుగా వస్తుంది. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు కూడా చూపించేస్తా, చూసేయండి మరి. ముందుగా మిక్సీ జార్లో వన్ అండ్ హాఫ్ కప్ పచ్చి కొబ్బరిని తీసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేశాక ఆరు కప్పు గోరువెచ్చని నీళ్ళు వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలను సపరేట్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని తడి కాటన్ క్లాత్లో గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరిని వేసుకుని నేను చూపించినట్లుగా పాలను సపరేట్ చేసుకోండి. ఇలా తీసుకున్న పాలను ఎన్ని వచ్చాయో చూడండి, ఎందుకంటే రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ని కూడా సమానంగా తీసుకోవడానికి. నేనైతే ఈ కప్ తీసుకున్నా, వన్ అండ్ హాఫ్ కప్ కొబ్బరి పాలు వచ్చాయి. సో రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా ఈ కప్పుతోనే తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ముందుగా పావు కప్ బొంబాయి రవ్వ వేసుకుని టూ మినిట్స్ వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే ముప్పావు కప్ గోధుమ పిండిని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్నప్పుడు ప్యాన్కి అంటుకుంటా చూసుకోండి. టూ టు త్రీ మినిట్స్ వేయించుకున్నాక ఇలా వేగినప్పుడే గోధుమ పిండి నుండి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎలాచీ పౌడర్ వేసుకొని బాగా కలపండి. ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను వేసుకుని బాగా కలుపుకోండి. పిండి అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు త్రీ మినిట్స్ ఉడికించండి.
ఇలా స్మూత్గా వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను చూపించినట్లుగా కలుపుకోండి. ఇప్పుడు మరొక కడాయి తీసుకొని one and half cup sugar వేసుకొని వన్ కప్ వాటర్ వేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగేలా చూసుకోండి. పాకం మరిగేలోపు ముందుగా ఉడికించిన పిండిని తీసుకొని బాగా కలపండి. ఇలా కలుపుకున్నప్పుడు మీకు కొంచెం లూజ్ అనిపిస్తే రవ్వ కానీ గోధుమ పిండి కానీ వేసుకుని కలుపుకోండి. లేదా గట్టిగా అనిపిస్తే కొంచెం పాలు వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని స్మూత్గా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు చిన్న చిన్నగా ఈ పిండిని ఈక్వల్గా మీడియం సైజులో ఉండలు చేసుకోండి. ఇలా ఒక ఉండని తీసుకొని చేతిలోనే బాగా ఒత్తుకోండి, ఎందుకంటే బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలి. ముందుగా మరుగుతున్న పాకంలో ఇలాచీ వేసుకుని స్టిక్కీగా అయినంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరొక కడాయి తీసుకుని ఆయిల్ మరిగించుకోండి. ఇలా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉండల్ని ఒకటి ఒకటిగా వేసుకుని వేయించుకోండి. ఇలా కొంచెం బంగారం కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి.
ఇప్పుడు గోరువెచ్చని పాకం వేసుకోండి. ఇలా మొత్తం పాకం వేసుకున్నాక ఒక గంట పక్కన పెట్టేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో? ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. Bye friends.